హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ హ్యాపీ టైలర్స్ డే. ఈరోజు వీడియోలో వచ్చేసి మనము 2 ఇయర్స్ బేబీ కోసం పట్టు లెహంగాని అలానే ఫుల్ బ్లౌజ్ని కటింగ్ అయితే చేసుకుందాం. లెహంగా బాడీతో మనకి వచ్చేస్తుంది. అయితే బాడీ మెజర్మెంట్స్ కూడా ఉన్నాయి. బాడీ మెజర్మెంట్స్ నేను పక్కనే ఇస్తాను స్క్రీన్ పైన. అలానే మెజర్మెంట్స్ కూడా ఎంతకెంత కలుపుకోవాలి అంటే లెహంగా బ్లౌజ్ ఇవన్నీ వచ్చేసరికి మనకి ఎక్కువ ఎక్కువ కావాలి కదా, అలా అని చెప్పేసి నేను పెడతాను. అయితే బ్లౌజ్ కోసం నేను హాఫ్ మీటర్ క్లాత్ని అయితే లైనింగ్ తీసుకున్నా. ఇప్పుడు వచ్చేసి లెహంగా కోసం 1 మీటర్ అయితే తీసుకున్నా. ఈ 1 మీటర్ లైనింగ్లో వచ్చేసి మనకి ఈ లైనింగ్ గేర్ వచ్చేసి అంటే ఫన్నా వచ్చేసి పెద్దగా వచ్చింది, డబుల్ ఫన్నా. అయితే కొన్ని సింగిల్ ఫన్నాలో మనకు ఉంటాయి కదా, డబుల్ ఫన్నా కాబట్టి సరిపోతుంది మనకి లెహంగాకి అలానే బాడీ క్లాత్ కూడా. ఇప్పుడు ఈ లెహంగా క్లాత్ ఎలా ఉందో ఒకసారి అయితే చూద్దాం. మనమైతే ఓపెన్ చేసుకుందాం. లోపల అయితే మనకి బ్లౌజ్ ప్లెయిన్లో వచ్చింది. ఈ బ్లౌజ్కి లెహంగా క్లాత్కి మధ్యలో మార్జిన్ ఉంది కదా, అక్కడికైతే మనము కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనము బయట షాపులకి వెళ్ళి ఇలా 2 ఇయర్స్ అమ్మాయి కోసం లేదంటే 5 ఇయర్స్ ఇలా ఇయర్స్ చెప్పామంటే వాళ్ళు కరెక్ట్గా ఇచ్చేస్తారు. పొడవులోను వెడల్పులోను సరిపడా బిట్లు అయితే మనకి ఉంటాయి, సరేనా. ఇప్పుడు వచ్చేసి లెహంగా క్లాత్ని డబల్లో అలా ఫోల్డ్ చేసుకున్నా కదా. ఇప్పుడు లైనింగ్ కూడా మనకి డబల్లోనే ఉంది. లైనింగ్ పొడవు వచ్చేసి మనకి లెహంగా క్లాత్ బార్డర్ వరకు ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా కూడా ఉండొద్దు, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది, చిన్నపిల్లలు దాన్ని మోయలేరు కాబట్టి. ఇప్పుడు వెడల్పు అయితే పొడవు అయితే సరిపోయింది. వెడల్పు వచ్చేసరికి మనకి లెహంగా కంటే ఎక్కువే ఉంది కాబట్టి కొద్దిగా తక్కువ తీసుకుందాం. ఇందులోనే మనకి బాడీ పొడవు వచ్చేసి 10 ఇంచెస్ ఉంది. ఒక 3 ఇంచెస్ మనము బాడీ పొడవులో అయితే ఖర్చుల కోసం ఇడదాం. అయితే టోటల్గా 13 ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ చేసుకొని నేనైతే తీసేసుకుంటున్నా. మనకి తక్కువ లైనింగ్ ఉంటే సరిపోతుంది, లెహంగాకి ఎక్కువ ఉన్నా పిల్లలకి బరువుగా ఉంటుంది. వెడల్పులో అయితే మనకు కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనకు కరెక్ట్గా పొడవు ఉందా లేదని నేనైతే చెక్ చేసుకుంటున్నా. మనకి 3 ఇంచ్ ఖర్చుతో కలిపి కూడా బాడీ క్లాత్కి అయితే వచ్చేసింది. ఈ లైనింగ్లో ఇటు సైడ్ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ని ఓపెన్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా ఓపెన్ చేసుకొని వేసుకున్నాక లెహంగా పొడవు కూడా మనమైతే చూసుకుందాం. లెహంగా పొడవు వచ్చేసి మనకి 18 ఇంచెస్ అయితే ఉంది. అలా 18 ఇంచెస్కి మనం మార్క్ చేసుకుంటే ఇంకా ఎక్స్ట్రా ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. మనకు ఒక 8 ఇంచెస్ అయితే ఇక్కడ మిగిలింది. ఆ 8 ఇంచెస్ మనము మధ్యలో ఇలా ఫ్రిల్స్ అయితే వస్తాయి కదా, అలా రెండు రెండు ఇంచీలకైతే మనకి 2 ఫ్రిల్స్ అయితే వస్తాయి అన్నమాట. లోపల ఒకటి బయటకు ఒకటి వేసుకోవచ్చు. దాన్ని పక్కన పెట్టేసి బాడీ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ అయితే చేసుకుంటున్నా. ఎందుకంటే మనకి నిలువుగా డబల్ ఫోల్డ్లో ఉన్నది మళ్ళీ డబల్ ఫోల్డ్ చేసుకుంటున్నా, అంటే మనకి 4 పొరలుగా వచ్చింది. చూడండి, కిందకైతే ఒక 1 ఇంచ్ ఎక్కువ పెట్టాను, పైన భాగం వచ్చేసి ఒక 1 ఇంచి తక్కువ పెట్టాను. అయితే కింద మనము ఎందుకంటే మన ఉక్కు కాజా కోసం అయితే ఎక్కువ పెట్టాను. అలానే కింద ఓపెన్ ఉండేటట్టు చూడండి, పైన ఫోల్డింగ్ ఉండేటట్టు చూసుకోండి. చూడండి, పొడవు విషయానికి మళ్ళీ ఒకసారి చూసుకుంటే కరెక్ట్గా మనకి 13 ఇంచెస్ అయితే ఉంది ఖర్చులతో కలిపి. అయితే ఇప్పుడు పైన అంటే నేను 3 ఇంచ్ ఖర్చు అన్నాను కదా, టోటల్గా మన బాడీ పొడవు వచ్చేసి 10 ఇంచెస్ అనమాట. 3 ఇంచెస్ నేను ఖర్చు కోసం ఉంచాను. ఎక్కడ ఎంత పెట్టుకోవాలో నేను పైన ఇప్పుడు 1 ఇంచుకి అయితే మార్క్ చేస్తున్నాను. ఆ మార్కింగ్ దగ్గర మనకి షోల్డర్ దగ్గర అలా పట్టుకుంటే మనకి ఆ 1 ఇంచ్ ఎప్పటికైనా పనికొస్తుంది. మనకి లెహంగా కొద్దిగా షార్ట్ అయిందనుకోండి, ఇలాగ ఇప్పదీసుకోవడానికి వీలుగా మనమైతే షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచు. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి 2 ఇంచ్ తీసుకుంటున్నా, నెక్ పొడవు వచ్చేసి 4 ఇంచెస్ అయితే తీసుకుంటున్నా. ఇలా తీసుకున్నాక మనం బాక్స్ అయితే కొట్టుకుందాం. బాక్స్ కొట్టుకొని తర్వాత మనం బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు సైడ్లు రౌండ్ తీసుకుంటే సరిపోతుంది బాడీకి, ఇంకా డిజైన్స్ అలా ఏం అవసరం లేదు. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఒక 2.5 తీసుకుంటే అటు సైడ్ ఇటు సైడ్ కొద్దిగా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోయినా సరే మనకి 1.5 ఇంచ్ అయితే ఉంటుంది, సరేనా. ఇప్పుడు వచ్చేసి ఆమ్ డౌన్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకోండి. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఇలా మార్క్ చేసుకొని ఆమ్ రౌండ్ అయితే చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసరికి బాడీ లూజు మనకి టోటల్గా 22 వచ్చింది. 22లో సగం 11, 11లో సగం 5.5, 5.5కు ముందు మార్క్ చేసుకోండి. అలానే మన ఖర్చు కోసం ఒక 1.5కు మార్క్ చేసుకోండి. తర్వాత టోటల్గా మనకి బ్లౌజు లూజ్ రావడానికి ఒక 1.5 ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ పెట్టుకోండి. మీకు ఎంత లూజ్ కావాలంటే అంత లూజు, సరేనా. ఇప్పుడు నడుము వరకు వచ్చేసరికి మనకి టోటల్గా 20 ఇంచెస్ అయితే ఉంది. ఆ 20 ఇంచెస్లో నాలుగో భాగం 5 వచ్చింది కదా, 5కు మార్క్ చేసుకొని అదేవిధంగా ఖర్చు కోసం ఒక 1.5, తర్వాత లూజుల కోసం ఒక 1 ఇంచ్ కానీ 1.5 కానీ, ఇంకా మీకు 2 ఇంచ్ కావాలన్నా మీరు చూసుకోండి. మనకి ఒక భాగంలో 1 ఇంచ్ పెట్టామంటే టోటల్గా 4 ఇంచులు అయితే వస్తుంది లూజు, అది చూసుకోండి. లేదు 1.5 అయితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ లూజ్ అయినా బాగోదు, సరేనా. ఇప్పుడు వచ్చేసి ఈ పైనకి ఇలా మార్కింగ్ చేసేయండి. అలా మార్కింగ్ చేస్తేమంటే మీరు మళ్ళీ 1 ఇంచ్ నుండి కట్ చేసేస్తారేమో అని చెప్పేసి ఈ మిడిల్లో నేను మార్కింగ్ అంటే మిడిల్లో కూడా మనకి ఒక ఫ్రిల్ అయితే వస్తుంది. 2 ఇంచ్ అయితే మిడిల్లో వస్తుంది, పైన వచ్చేసి 1 ఇంచ్ అయితే వస్తుంది. మనకు టోటల్గా 3 ఇంచ్ అయితే కవర్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ క్లాత్ని కట్ చేసుకొని ఓపెన్ అయితే చేసుకుందాం. చూడండి, మనకి ఫ్రంట్ సైడ్ ఫోల్డింగ్ ఉంది, బ్యాక్ సైడ్ ఓపెన్ ఉంది ఉక్సు కాజా కోసం. ఈ పీస్ని మనం పక్కన పెట్టుకొని ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ లైనింగ్ ఓపెన్ చేసుకొని ఇలా నిలువుగా ఫోల్డ్ చేసుకొని అలానే సగానికి ఇలా అడ్డంగా ఫోల్డ్ చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత బ్లౌజ్ కోసం కూడా ఖర్చు కోసం మనం లోపల ఫోల్డింగ్ అయితే చేస్తాం కదా ఫుల్ బ్లౌజ్ కోసం, అయితే దానికోసం మనం ఒక 4 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. 2 ఇంచ్ 2 ఇంచ్ డబల్ ఫోల్డింగ్ చేసుకుంటే బ్లౌజ్ ఎప్పుడైనా మనకి షార్ట్ వచ్చింది అంటే అది ఇప్పదీసుకోవడానికి వీలుగా అయితే మనము చేసుకుందాం. ఇప్పుడు 4 ఇంచెస్కి అలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకొని టోటల్గా ఒక లైన్ అయితే కొట్టండి. అలా లైన్ కొట్టాక అక్కడ నుండి బ్లౌజ్ పొడవు అయితే తీసుకోండి. మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి 13 ఇంచెస్ అయితే వచ్చింది. దానికి 1 ఇంచ్ కలుపుకొని 14 ఇంచెస్ అయితే పెట్టుకోండి మన ఖర్చు కోసం. 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ సరిపోతుంది. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి మనకి ఇక 2 ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. 2 ఇంచ్ లేదు ఇంకా పిల్లలు సన్నగా ఉన్నారు అంటే 1.75 లేదంటే 1.5 అలా తీసుకోండి, సరేనా. అలా తీసుకున్న తర్వాత నెక్ డౌన్ కూడా 3.5 తీసుకున్నా సరిపోతుంది, 4 ఇంచెస్ తీసుకున్నా సరిపోతుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే మనం పొడవులోను, లెహంగా పొడవులోను, బాడీ పొడవులోను, బ్లౌజు పొడవులోను అన్నిటిల్లో కూడా లూజుల్లో పొడవుల్లో క్లాత్లు ఉంచాం కదా. నెక్ మరీ షార్ట్గా చేయడం వల్ల మనకి నెక్ రౌండ్ తక్కువ అవడం వల్ల ఏమంటే అది యూజ్ అవ్వదనమాట. బ్లౌజు నువ్వెన్నింట్లో పెంచినా సరే నెక్లో కూడా మనం కొద్దిగా ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. ఇంకా షోల్డర్ జారుతుందంటే హ్యాంగింగ్స్ యూజ్ చేయండి. అలా చేయడం వల్ల మనకు సరిపోతుంది. ఆ విధంగా బాక్స్ కొట్టాక షోల్డర్ కోసం నేను ఇక్కడ కూడా 2 ఇంచ్ అయితే 2.5 అయితే తీసేసుకుంటున్నా. షోల్డర్ 2.5 అయితే సరిపోతుంది. ఆర్మ్ డౌన్ కూడా ఒక 4 ఇంచెస్ అయితే తీసేసుకుంటున్నా. అలా బాక్స్ కొట్టాక ఇప్పుడు 1 ఇంచ్ రౌండ్లో పెట్టేసి రౌండ్ అయితే తీసేసుకోండి. ఒక 1 ఇంచ్ చిన్న పిల్లలకి 1 ఇంచ్ అయితే ఇక్కడ కార్నర్లో సరిపోతుంది. రౌండ్ అయితే తీసేసుకోండి. ఇలా రౌండ్ తీసుకున్నాక బాడీ లూజులు మనము బాడీకి ఎలా పెట్టామో అదే విధంగా టోటల్గా 22 ఉంది కదా, ఆ 22లో 5.5 ఇలా పెట్టుకున్నాం కదా, 5.5కి ఖర్చు కోసం 1.5 కానీ 2 ఇంచ్ కానీ అలా పెట్టుకోండి. మనకు బ్లౌజ్ కాబట్టి కొద్ది ఖర్చు ఎక్కువగానే ఒక 2 ఇంచ్ తీసుకోండి. లూజుల కోసం కూడా ఒక 1.5 లేదంటే 2 ఇంచు అలా తీసుకోండి. అంటే కొద్దిగా ఎదిగే పిల్లలు కదా, పొడవుల్లో బాగా ఎక్కువ ఉంచినప్పుడు వెడల్పుల్లో కూడా కొద్దిగా ఎక్కువగానే ఉంచుకోవాలి. టైట్ ఫిట్ అయితే ఏం కాదు. అదేవిధంగా మన కింద కూడా మనకి నడుము లూజులో కూడా మనం 5 ఇంచెస్ అనుకున్నాం కదా, టోటల్గా 20 ఇంచెస్ ఉంది. అందులో నాలుగో భాగం 5 ఇంచీలు, 5 ఇంచీలకు మార్క్ చేసుకొని మనమైతే కట్స్ అయితే వస్తాయి కదా, ఆ కట్స్ కోసం 1.5 అయితే పెట్టండి. తర్వాత లూజుల కోసం ఒక 1.5 అయితే పెట్టండి, లేదంటే 2 ఇంచ్ అయినా పెట్టండి. నడుము దగ్గర మనకు కొద్దిగా లూజ్గా కావాలి కాబట్టి 2 ఇంచ్ పెట్టండి. టోటల్గా ఈ విధంగా అయితే మన కింద పైన మార్కింగ్ అయితే ఈ విధంగా చేసుకోండి. చేసుకుంటే సరిపోతుంది. మీకు ఒక బ్లౌజు రఫ్లో అయితే కుట్టండి, మీరు బిగినర్స్ అయితే మీకు లూజులు టైట్లు చాలా ఈజీగా అర్థమైపోతుంది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి లూజుల్లో కొద్దిగా ఎక్కువ ఉంది అంటే తక్కువ పెట్టండి, తక్కువ ఉంది అంటే ఎక్కువ పెట్టండి. ఆ విధంగా మనకి సెంటర్లో వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ తక్కువ చేసి ఆ విధంగా మార్కింగ్ చేశాను. మనకి మిడిల్లో వేస్టేజ్ వచ్చేసి పిల్లలకు కూడా నడుము సన్నగానే ఉంటుంది కాబట్టి ఈ విధంగా బ్లౌజ్ని మొత్తం మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, పీస్ని కట్ చేసుకుందాం. కింద కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ అలా క్రాస్ తీయండి, కట్స్ అయితే నీట్గా వస్తాయి. ఇప్పుడు వచ్చేసరికి షోల్డర్ దగ్గర ఈ విధంగా ఓపెన్ అయితే చేయండి. మనకు ఫోల్డింగ్లో అయితే ఒక క్లాత్ ఉంది కదా, ఓపెన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే విడత వచ్చేసి మనం ఆల్రెడీ 2 ఇంచ్ అని చెప్పాం కదా, ఇప్పుడు లెంత్ వచ్చేసరికి 4.5 అయితే తీసుకోండి, 4.5 ఇంచులు అయితే సరిపోతుంది. సరేనా? బాక్స్ కొట్టేసి రౌండ్ కూడా తీసేసేయండి. బ్యాక్ సైడ్ మనకి రౌండ్ వస్తే బాగుంటుంది, హ్యాంగింగ్స్ ఏవైనా పెట్టుకోవడానికి చాలా నీట్గా అందంగా అయితే వస్తుంది. 4.5 అయితే ఎక్కువైపోతుంది అని మీరు అనుకోవచ్చు, కానీ మనకి ఇక్కడ ఫ్రంట్ సైడ్ లోతు కూడా మీరు తీసుకోండి. మనము బ్లౌజ్లోను ప్రతి దాంట్లోనూ వెడల్పులో పొడవుల్లో అన్నీ ఎక్కువ తీసుకునేటప్పుడు రౌండ్స్ తక్కువ పెడితే మనకి బ్లౌజ్ అయితే యూజ్ కాదు. రౌండ్స్ కొద్దిగా ఎక్కువ పెట్టుకొని కొద్దిగా జారుతుంది అంటే కొద్దిగా టైట్గా షోల్డర్ టైట్గా పెట్టుకోవాలి, లేదు అంటే మనము హ్యాంగింగ్స్ అలాంటివి యూజ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ అలాగే ఏదైనా కటింగ్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి హ్యాండ్స్కి క్లాత్ అయితే తీసుకున్నా, డబల్గా తీసుకొని ఇంకా డబల్ అయితే పెట్టాను. 4 పొరలుగా మనకి పెట్టాను. మన వైపు వచ్చేసి ఫోల్డింగ్ ఉండేటట్టు చూసుకోండి, బయట వైపు ఓపెన్ ఉండేటట్టు చూసుకోండి. హ్యాండ్ పొడవు వచ్చేసి 3 ఇంచ్ అయితే ఇక్కడ పెడుతున్నా. ఖర్చు కోసం ఒక 1 ఇంచ్ తీసుకోండి. 4 ఇంచ్ అయింది కదా. టోటల్గా లూజు అంటే మనకి హ్యాండ్ కొద్దిగా గుల్లగా రావాలి అనుకుంటే అప్పుడు ఒక 1.5 కానీ అలా ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. 1 ఇంచ్ కానీ 1.5 కానీ. ఈ విధంగా ఇటు సైడ్ కూడా మనము ఆ లెంత్లో సగానికి అంటే 3 ఇంచులకి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని మధ్యలో ఒక లైన్ అయితే టోటల్గా ఒక లైన్ అయితే కొట్టేసేయండి. అలా అయితే బిగినర్స్కి అర్థం కాదు, టోటల్ లైన్ అయితే కొట్టేసేయండి. అలా టోటల్ లైన్ కొట్టుకున్నాక కరెక్ట్గా 3 ఇంచుకు ఉందా లేదని చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక 1.5కి కానీ 3 ఇంచెస్కి ఈ విధంగా, అంటే నార్మల్ బ్లౌజ్కి 1.5 పెడతాం కదా, దీనికి కొద్దిగా ఎక్కువ 3 ఇంచెస్కి ఈ విధంగా పెట్టండి. 1.5 నుండే కరువు వచ్చేసింది అనుకోండి, మనకి బుట్ట చేతులు అంత నీట్గా రావు. 3 ఇంచెస్ వరకు. ఇక్కడ ఖర్చు కూడా నేను ఒక 2.5 అయితే పెట్టాను. ఈ విధంగా రౌండ్ అయితే తీసేసేయండి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉందా లేదా ఖర్చులతో కలిపి. అలా చెక్ చేసుకున్నాక ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా మనం అక్కడ మార్క్ చేసుకోవాలి. ఖర్చుతో కలిపి మన హ్యాండ్కి ఎంత 3 ఇంచ్ తక్కువగా ఉంది కాబట్టి తక్కువగా తీసుకున్న ఫ్రంట్ సైడ్ లోతు కూడా తీసుకోండి. మీకు మ్యాక్సిమం చిన్నపిల్లలకైతే టోటల్గా 12 ఇంచ్ అయితే రావాలి. నాకైతే 12 ఇంచ్ అయితే అక్కడ క్లాత్ లేదు కాబట్టి నేను చిన్నగానే తీసేసుకున్నా, ఒక 10 ఇంచ్ అలా అయితే తీసేసుకున్నా. మీకు ఎక్కువ బుట్ట రావాలి అంటే ఒక 12 ఇంచ్ అయితే ఉండాలి, లేదు తక్కువ రావాలి అంటే కొద్దిగా తక్కువ పెట్టుకున్నా సరిపోతుంది. సరేనా? ఈ విధంగా లోతు తీసుకొని కట్ చేసుకొని అక్కడ కట్లు అయితే షోల్డర్ దగ్గర ఆ విధంగా పెట్టండి. సెంటర్ పాయింట్ 3 ఇంచు 3 ఇంచు ఆ విధంగా మనము డాట్స్ వేసేటప్పుడు అంటే చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెడతాం కదా, ఇటు అటు అంటే సెంటర్ పాయింట్ నుంచి ఇటు అటు అంటే టోటల్గా మనకి 6 ఇంచెస్ మిడిల్లో మనకి ఫ్రిల్స్ అయితే వస్తాయి. అప్పుడు వేసుకున్నాక చూడండి, ఆ విధంగా వేసుకున్నాక మనం లూజులు చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ బ్లౌజ్ పీస్లో మనము సెట్ చేసుకోవాలి. లైనింగ్ మొత్తం కట్ చేసుకున్నాం కదా, లైనింగ్ పడుతుందా లేదని ఒకసారి సెట్ చేసి అయితే నేను చూపిస్తాను. బిగినర్స్కి ఇదైతే చాలా యూజ్ అయితే అవుతుంది, మీరైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఈ విధంగా వేసుకున్నాము. హ్యాండ్స్లో మనం ఎక్కువ లెంత్ తీయలేదు కాబట్టి బార్డర్ విషయానికి సరిపోయింది, లేదు అంటే మనకి సరిపోదనమాట. సరేనా? అయితే ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ అయితే నేను తీసుకొని ఈ విధంగా పెడుతున్నా. పెట్టేటప్పుడు ఏమంటే మనకి లూజులు సరిపోవట్లేదు చూడండి, అటువైపు ఇటువైపు లూజుల్లో సరిపోవట్లేదు. ఇలా అడ్డంగా వేసామనుకోండి ఇటు షోల్డర్ దగ్గర అయితే సరిపోలేదు. ఎందుకంటే మనం 4 ఇంచెస్ ఎక్స్ట్రా తీసాం కదా, వాళ్ళు ఏమంటే సరిపడా ఇస్తారు, నీకు ఎప్పటికో దాచిపెట్టుకుంటావని వాళ్ళు ఎందుకు ఎక్కువ ఇస్తారు, ఇవ్వరు కదా. అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే ఇంకా సులువుగా ఈ విధంగా అయితే చేసుకోవాలి. మొత్తం కంప్లీట్గా ఓపెన్ చేసుకొని ఇక్కడ నేను ఎలా సర్ది పెట్టానో అదేవిధంగా మనం పొడవు ఎక్కువ తీసుకున్న వాడు క్లాత్ తక్కువ ఇచ్చినా సరే మనము లైనింగ్ పొడవు ఎక్కువ తీసుకొని ఈ విధంగా అడ్జస్ట్మెంట్ అయితే చేసుకున్నాం. చూడండి, మనకి పొడవుల్లోనూ వెడల్పుల్లోనూ కరెక్ట్గా సెట్ అయిపోయింది కదా. ఇంకా ఇటు సైడ్ కొద్దిగా క్లాత్ మిగిలింది కదా, అది మనకి కాజా పట్టీకి అయితే వచ్చేస్తుంది. అటు సైడ్ కూడా కొద్దిగా క్లాత్ అయితే ఉంటుంది. కరెక్ట్గా అయితే సరిపోయింది కదా. పొడవులు ఎక్కువ తీసుకున్న ఇలాగ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోండి. కాకపోతే హ్యాండ్స్కి అయితే నేను షార్టే తీసాను, ఎందుకంటే మనకి ఎక్కువ 12 ఇంచెస్ ఫ్రిల్స్ కోసం తీసుకోకుండా 10 ఇంచెస్ మాత్రమే తీసాను, అదైతే సరిపోయింది. 12 ఇంచెస్ అలా తీసారంటే మనకి బార్డర్ అయితే సరిపోదు. అతుకులు వేస్తామన్నా మనం లెహంగాలో కూడా మిగలలేదు, ఇందులో కూడా మిగలలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.